స్థానిక మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో గత 2 రోజుల క్రితం జరిగిన దాడుల్లో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు వెంకటరాజుకు తీవ్ర గాయాలు కాగా ప్రశ్నిస్తే ఇంత పైశాచికంగా దాడులు చేస్తారా అంటూ, కులంతో నిజాన్ని రాస్తే కంటతడి పెట్టిస్తారా అంటూ ప్రశ్నించారు. ఇదేనా ప్రజాస్వామ్యంలో జర్నలిస్టులపై జరుగుతున్న దాడులకు ప్రతిస్పందించేది? తోటి విలేకరులైనా మీడియా మిత్రులేనా? ఇప్పటివరకు దాడులు జరిగిన 48 గంటలు అవుతున్నా ఒక్క ప్రభుత్వ అధికారి స్పందించలేదంటే ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడుతున్న జర్నలిస్ట్కి ప్రభుత్వం స్పందించదా? స్పందించకపోతే కాగితం మీద కళ్ళంతోనే గళం విప్పే గొంతుకలు బయటకొస్తాయి అని ఏడీజీఎఫ్ జాతీయ అధ్యక్షుడు రాజప్రకాష్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! దుండగులను వెంటనే! దుండగులను వెంటనే! జర్నలిస్టులపై దాడి చేసిన దుండగులను వెంటనే! జర్నలిస్టులపై దాడి చేసిన దుండగులను వెంటనే! ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని! కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని! ఖబర్దార్ గుండాలారా! ఖబర్దార్ గుండాలారా! ఖబర్దార్ వెంకటరాజంపై దాడి చేసిన గుండాలారా! పోరాడదాం వెంకటరాజంకు న్యాయం జరిగేంత వరకు! పోరాడదాం వెంకటరాజంకు న్యాయం జరిగేంత వరకు! వాస్తవాలు రాసినందుకు విలేకరులపై దాడులు! వాస్తవాలు రాసినందుకు విలేకరులపై దాడులు! కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని! కల్పించాలి విలేకరులకు ప్రత్యేక రక్షణ చట్టం! కల్పించాలి విలేకరులకు ప్రత్యేక రక్షణ చట్టం! కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని! కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని! పోరాడదాం వెంకటరాజంకు న్యాయం
ఈనాడు మంచిర్యాల జిల్లాలోని చెన్నూరు ప్రాంతంలో చెన్నూరు ప్రెస్ క్లబ్ నందు ఈ ప్రెస్ మీటు ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, మొన్న గత 2 రోజుల క్రిందట చెన్నూరు ప్రెస్ క్లబ్లోకి చొరబడి వెంకటేష్ అనే చెన్నూరు ప్రెస్ క్లబ్ అధ్యక్షుణ్ణి అతి దారుణంగా దుండగులు కొట్టి రక్తస్రావం అయ్యేట్టు కొట్టి పిడిగుద్దులు గుద్ది అతని ప్రాణం తీయడానికి యోచించినారు. కానీ అతను వెంకటేష్ పారిపోయి తన ప్రాణాలను రక్షించుకున్న విషయము చెన్నూరు ప్రజలకు మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజానీకం చూడడం జరిగింది. అతని విషయమై పోలీస్ స్టేషన్లో అప్లికేషను ఇచ్చిన అతని కుటుంబ సభ్యులు, వెంకటేష్ కుటుంబ సభ్యులు మరియు ప్రెస్ క్లబ్ జనరల్ సెక్రటరీ, గౌరవాధ్యక్షులు, ట్రెజరర్లు అందరు కలిసి వాళ్ళ అప్లికేషన్ అదే రోజు రాత్రి, దాడి జరిగిన రోజు రాత్రి ఇవ్వడం జరిగింది. దానికి ఎలాంటి స్పందన లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇంకా మేము చూస్తున్నాం, దుండగులను దొరకబట్టడానికి మా టీమ్స్ తిరుగుతున్నాయని వాళ్ళు తెలియజెప్తున్నారు మనకు. అందుకు నిరసనగా ఒక జర్నలిస్టు పైన హత్యాయత్నం చేస్తే ఇంతటి నిర్లక్ష్యమా అని మేము ప్రజా సంఘాలకు కానీ పార్టీలకు కానీ పిలుపునిచ్చిన వెంటనే మాతో పాటు ర్యాలీలో పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు కానీ, బీజేపీ పార్టీ వాళ్ళు కానీ, అదేవిధంగా సిపిఎం, సిపిఐ, ఇఫ్టు అన్ని పార్టీల వాళ్లకు నేను ఏడీజేఎఫ్ నేషనల్ ప్రెసిడెంట్ రాజ్ ప్రకాష్ను మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజెప్తున్నా. మీరు మాకు ఇచ్చినటువంటి సహకారాన్ని బట్టి కూడా మీకు చాలా కృతజ్ఞతలు. అదేవిధంగా మీ పక్షాన, పార్టీల పక్షాననే కానీ ప్రజల పక్షాననే కానీ పోరాటం చేస్తూ గవర్నమెంట్ నుండి ఎలాంటి జీతాలు స్వీకరించకుండా మేము ప్రతి అక్షరాన్ని రాస్తూ మీ బాగోగులు, ప్రజల బాగోగులు చూస్తూ ప్రతి ఒక్క మాటను భయం లేకుండా నిర్భయంగా రాసి, కలము పెట్టి రాసి మీకు అందరికీ కనిపించే విధంగా మేము చేస్తున్నందుకు ఈ దండించడం, హత్యాయత్నం చేయడం ఇది చాలా దారుణమని, ఇట్టి విషయాన్ని గమనించి కూడా పోలీసులు నిర్లక్ష్యంగా ఉండడం ఇది సరైనది కాదని All Democratic Journalist Federation national ప్రెసిడెంట్గా దీన్ని నేను ఖండిస్తున్నా. ఒకవేళ ఇదే పరిస్థితి ఇంకొక 2 రోజులు కొనసాగి దుండగులను అరెస్టు చేయకపోతే కనుక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతాం. ఎక్కడికక్కడ టెంట్లేసుకొని నిరాహార దీక్షలు కూడా చేస్తామని నేను పిలుపునిస్తున్నా. పోలీసు యంత్రాంగాన్ని మేము తప్పుపట్టడం లేదు ఇక్కడ, కానీ జరగాల్సిన పని తొందరగా జరుగుతలేదన్న బాధ మేము విలపించుకుంటున్నాం. ఒక జర్నలిస్టు పైన చేతులు వేసినప్పుడు ఆ శిక్ష ఏ విధంగా ఉంటుందో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సెక్షన్ ప్రకారంగా 5 సంవత్సరాలు వాళ్లకు కఠిన శిక్షను విధించాల్సిందిగా నేను ఆల్ డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున నేను కోరడం జరుగుతుంది. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో నివసిస్తున్న ప్రజలే కానీ, రాజకీయ పార్టీలే కానీ, అంతేకాకుండా జర్నలిస్టు మిత్రులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారందరూ ఈ విషయాన్ని గమనించి మీరందరూ వెంకటేష్ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటంలో పాల్గొనాలని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నా. Thank you, thank you one and all.
మేము రిపోర్టర్లు అందరం మా బాధ ఏంది ఇప్పుడు సార్, దయచేసి ఒక ఇప్పుడు వెంకటేష్ గారి మీద జరిగినటువంటి దాడిని మీరు తొందరగా యాక్షన్ తీసుకోకపోతే రేపు ఇంకొక రిపోర్టర్ మీద కూడా జరుగుతుంది.
ప్రాబ్లం లేదు, ప్రాబ్లం లేదు. చేస్తాం.
మా పరిస్థితి ఏంది
ఓకే ఓకే, ఖచ్చితంగా ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా చేస్తాము.
సార్? మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, దయచేసి All Democratic Journalist Federation Union ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు వీలైనంత తొందరలో వాళ్ళను అరెస్ట్ చేయండి.
okay ఓకే,
ఎలాంటి శిక్షలు పడాలనో చట్టపరమైన చర్యలే తీసుకోండి. వాళ్ళని ఇది చేయండి అది చేయండి అని మేము అంటలేము.
అంతే అండి. ఏం లేదు, చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగానే వాళ్ళని తొందరగా వీలైనంత తొందరనే పట్టుకుంటాము.
తీసుకొని మమ్మల్ని అందరినీ సాటిస్ఫై చేయండి.
ఓకే
ఎందుకు అంటే మేము ఇంతమంది రిపోర్టర్లం ఏదో నిజాన్ని నిర్భయంగా రాసినందుకు వచ్చి దాడి చేసుడు.
ఒక ప్రెస్ క్లబ్లో దాడి జరగడం.
ఇప్పుడు మా రిపోర్టర్లు ఇసుక దందా చేసిన వాళ్ళు మా బాధ మీరు వినాలి సార్, వినడానికి మీకు ఓపిక ఉండాలి దయచేసి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏదున్నా కానీ పేపర్లలో వేయడం తప్ప వీడియోలు తీయడం తప్ప ఏం చేయలేదు. అంటే చట్టాన్ని మేము గౌరవించి మా పనులు మాత్రమే మేము చేస్తున్నాం సార్. అన్యాయంగా ప్రెస్ క్లబ్లకు ఎంటర్ అయ్యి కొట్టినా కానీ ఇప్పటి వరకు మీరు అరెస్ట్ చేయలేదు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నామని మీరు అంటున్నారు సార్. మాకెంత బాధ ఉంది సార్ లోపల.
ఎఫ్ఐఆర్ పిటిషన్ ఇచ్చిండు, ఎఫ్ఐఆర్ అయింది. మేము వాళ్ళని పట్టుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము. మా టీమ్స్ తిరుగుతున్నాయి, మాకు కోఆపరేట్ చేయండి అని చెప్పి నేను అంటున్నా.
అన్నోన్ పర్సన్లు కాబట్టి అన్నోన్ పర్సన్స్ కాబట్టి వాళ్ళని ట్రేస్ అవుట్ చేయడానికి సీసీ కెమెరాస్
అన్నోన్ పర్సన్స్ కాబట్టి వాళ్ళని వెరిఫై చేస్తున్నాము, ట్రేస్ అవుట్ చేయడానికి సీసీ
సార్ సీసీ
స్పెషల్ team
camera తీస్తున్నాం.
కెమెరాలు ఉన్నాయి సార్,
అదే
ఇదే అండి.
అన్నోన్ పర్సన్స్ సార్.
మాకు అవకాశం ఇస్తారా?
మీరు తలుచుకుంటే 10 నిమిషాలలో దొరికేటోళ్ళు సార్ వాళ్ళు.
అది కాదండి,
మేము మాట్లాడేది వినండి.
మీరు మాట్లాడేది మీది, మీ వర్షన్, మా వర్షన్ విన్నారా?
10 మినిట్స్లో దొరుకుతారు సార్.
మీరు?